కలుగాక. మరొక రోజు దేవుని యొక్క వాగ్దానాలను ధ్యానించడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ప్రియులారా, నిజంగా ఈ వాగ్దానాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటున్నాయని చెప్పేసి అనేక మంది మరి ఫోన్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు వాగ్దానం 8వ తారీఖు ఫిబ్రవరి మాసం 2025 సంవత్సరం. కీర్తనలు 20వ కీర్తన నుంచి 4వ వాక్యాన్ని చదువుకుందాం. నీ కోరికను సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఏంటండి, మరొకసారి చదువుకుందాం. నీ కోరికను సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఈ మాటలపై దేవుని యొక్క ఉపదేశం ఈ ఉదయకాల సమయంలో మనకి కొద్ది నిమిషాలు ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. కోరిక అంటే పిల్లరా, అది మనం ఒకసారి గమనించినట్లయితే ప్రతిరోజు మన జీవితంలో కొన్ని పనులు ఉంటాయి. ఈ పనులు చూసుకుంటే వ్యక్తిగతంగా, శారీరకంగా, మానసికంగా, మరి కుటుంబ పరంగా మనకు కొన్ని ఉంటాయి. అవేంటంటే అండి, అవసరాలు వేరు, కోరికలు వేరు. అవసరం అంటే చక్కగా మనం భోజనం చేయాలి. భోజనం చేయాలి అవసరం. ఎందుకు అవసరం? మరి భోజనం చేస్తేనే మనం సంతృప్తిగా బ్రతుకుతాం. మనం పని చేసుకోవడానికి కావాల్సిన శక్తి వస్తుంది. అది కదా భోజనం చేయాలంటే. ఇది భోజనం. ఈ భోజనం ఎలా చేస్తాం? కడుపు తినడానికి ఏదో ఒకటి మనకు అనుకూలంగా దేవుడిచ్చింది. పచ్చడి కావచ్చు, కారమే కావచ్చు, లేకపోతే పప్పుచారే కావచ్చు, సాంబార్ కావచ్చు, వేరే కూర ఏదైనా కావచ్చు కదా. భోజనం చేస్తాం, కడుపు నిండుతుంది, మన పనులు మనం చేసుకుంటాం. కానీ నీకు మంచి బిర్యానీ తినాలనిపించింది, అది అవసరమే. కానీ అదేంటి? కోరిక. అదేంటండి కోరిక. దేవుడు చెప్తా ఉన్నాడు, మన అవసరాలు మాత్రమే తీర్చడం కాదు కానండి, దేవుడు నీ కోరిక కూడా తీరుస్తాడండి, సందేహం లేదు. ఈరోజు వాగ్దానం నీ జీవితంలో నీ కోరికలు ఏమన్నా ఉంటే వాటిని నువ్వు దేవుని సన్నిధిలో పెడితే ఖచ్చితంగా దేవుడు నీ కోరికలు తీర్చాడు. కాకపోతే ఏంటంటే మనం ప్రభువుని అడగాలి. ప్రభు నాకు ఇది కావాలయ్యా, నాకు ఇది అవసరం ప్రభు, నాకు ఇది ఉపయోగకరమైంది ప్రభు, నాకు ఇది కావాలి ప్రభు అని ప్రభువుని అడిగితే ప్రభు మన కోరికలు తీరుస్తాడు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసండి? నా యందు మీరును మీ యందు నా మాట నిలుచుని ఎడల మీకు ఏది ఇష్టమో దాన్ని అడుగుడి, అది మీకు ఇవ్వబడును అని చెప్పి అంటుంది. మొట్టమొదటిగా మనకు కావాల్సి మన కోరిక తీరాలని అంటే మొట్టమొదటిగా మనం దేవునిలో ఉండాలి, దేవుని మాటలు మనలో ఉండాలి. మనలో ఉన్నప్పుడు మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకి దయచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కీర్తనలో 37వ కీర్తన 4వ వచనం రాయబడతా ఉంది. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మొట్టమొదటిగా దేవుని బట్టి సంతోషిస్తే ఖచ్చితంగా వాంఛ అంటే కోరిక, ఖచ్చితంగా నీ హృదయంలో ఉన్న ప్రతి వాంఛని అనగా నీ ప్రతి కోరికను దేవుడు తీరుస్తాడు. మొట్టమొదటిగా ఏంటండి, ఏమండి, 4వ వచనం, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తుని సఫలపరచును గాక. దానిలోనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని బట్టి కనుక నువ్వు సంతోషించే వ్యక్తిగా, దేవుని బట్టి సంతోషించే బిడ్డగా నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. స్తోత్రం కలుగుగాక. అదే కీర్తనలో 145వ కీర్తనలో 19వ లేఖన భాగంలో ఏమని సెలవిస్తుందంటే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. చూడండి ఎంత చక్కని మాట అండి. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడంట. నువ్వు గనక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నీ కోరిక నెరవేరుస్తాడు, సందేహం లేదు. యాకోబు పత్రికలో రాయబడుతుందండి ఒక మాట, ప్రతి మనిషి అంట తన దురాశ కొద్దీ అడగటం వల్ల పొందుకోలేకపోతున్నాడంట. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, భయభక్తులు గల వారి కోరికను ఆయన తీరుస్తాడు. నిజంగా నువ్వు దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉన్నట్లయితే నీ విషయం, నీ పిల్లల విషయంలో దేవుడు నీ కోరిక తీరుస్తాడు. అంత మాత్రమే కాదు కానీ నువ్వు దేవుడిని బట్టి సంతోషించగలిగితే దేవుడు నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. నువ్వు అనుకుంటున్నావేమో నా ఆశలు ఏమైపోతాయో, నా కోరికలు ఏమైపోతాయో, మరి నా మాటలు ఏమైపోతాయో అని నువ్వు అనుకుంటావేమో, కానీ సందేహం లేదు, అనుమానపడొద్దు. అనుమానంతో వస్తే దేవుని దగ్గర నువ్వేం పొందుకోలేవు. ఉపయోగంగా ఆలోచన కలిగి, మేలుకరమైన ఆలోచన కలిగి దేవుడు చేస్తాడు, దేవుడు వింటాడు, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అని చెప్పేసి అని నువ్వు కోరుకొని ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నాకు ఇది కావాలని నువ్వు అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ కోరికని ఫలింపజేస్తాడు, నీ కోరికని సిద్ధింపజేస్తాడు. అంత మాత్రమే కాదు కానీ నీ ఆలోచన, నీ మనసులో ఉన్న ఆలోచన, నీ తలంపులో ఉన్న ఆలోచన అన్నిటి కూడా ఆయన సఫలపరుస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి అనుకోండి, గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ కోరిక తీర్చును గాక. హల్లెలూయా. దేవుడు నీ కోరిక ఖచ్చితంగా తీర్చును గాక. ఉదయకాల సమయంలో ఈ మాట విన్న నీవు దేవుని యొక్క వాక్యాన్ని, వాగ్దానాన్ని నమ్మితే నువ్వు ప్రభు దగ్గర కోరుకో, వాటిని ప్రభు దగ్గర నుంచి పొందుకో. నీ కోరిక యావత్తును ఆయన సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఈ మాటని దేవుడు నీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.